మాస శుక్లపక్ష దశమి రోహిణీ నక్షత్రం. ఈరోజు శుక్రవారం, విశేషమైన రోజు. రోహిణీ నక్షత్రం విష్ణు నక్షత్రం. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి సంబంధించిన రోజు. దశమి విజయానికి ప్రతీకం. ఈరోజు మనమందరూ కూడా ఓం కమలాలయే నమః. కమల ఆలయ చాలా విశేషమైన మంత్రం. ఈ నామాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి ఆనందము, మనసులో ప్రశాంతత, కుటుంబంలో ప్రశాంతత, అంతేకాదు జనాకర్షణ కూడా పెరుగుతుంది. ఓం కమలాలయే నమః. ఓం కమలాలయే నమః. ఓం రోహిణీ నక్షత్రం. ఇక తారాబలం చూద్దాం. అశ్విని మకా మూలా నక్షత్రం వారికి క్షేమతార, విశేషమైన రోజు, చక్కగా ఉపయోగం చేసుకోండి. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార, ఇది అంత మంచిది కాదు, జాగ్రత్త వహించడం చాలా మంచిది. అయినంత వరకు ఏ పని చేసినా ఆలోచించి చేస్తూ ఉండండి. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపత్తార ఈరోజు ఆర్థికంగా అభివృద్ధి అయ్యేది. ఇన్వెస్ట్మెంటు, కొనుగోలు ఇటువంటి చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ఇక రోహిణి అస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, కాస్త హెల్త్ ఇష్యూస్ జాగ్రత్త వహించండి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్రతార, శుభమైన రోజు, కష్టపడండి, కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం వస్తుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార ఈ రోజు విశేషమైన రోజు, చక్కగా ఉపయోగం చేసుకోండి. ఈ రోజు అన్ని పనుల్లో మీకు సక్సెస్ కనబడుతుంది. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద నైదవ తార వదతార, ఇది అంత శుభం కాదు, జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక పుష్య అనురాధ ఉత్తర భాద్రపద వీరికి సాధక తార, ఈరోజు కష్టపడితే దానికి తగినట్టుగా ప్రతిఫలం గుర్తింపు అయితే ప్రాప్తిస్తుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యరి తార, అంత శుభఫలం కాదు, కాస్త జాగ్రత్త వహించండి, కోపం తగ్గించుకోండి, ప్రశాంతంగా ఉండండి.
గురుజీ,
శనివారం ఆరోగ్యం కోసం పూజించండి. రేపు ఈ అరటి ఒత్తులని తెచ్చి ఎక్కడైనా పూజా స్టోర్లో అడగండి. ఇవి దొరకలేదు అంటే ఇంకా నార్మల్ ఒత్తులే అలాంటివి తయారు చేసి ఈ కొబ్బరి నూనె పోసి అందులో అరటి నారు ఒత్తులు కానీ లేదా నార్మల్ ఒత్తులు కానీ వేసి విష్ణుదేవుడి ముందు పెట్టి చక్కగా తులసి దళాన్ని విష్ణు పాదాలకి సమర్పించి ఆ విష్ణుదేవుడు ముందు కూర్చొని కాస్త ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు ధ్యానం చేసి మనస్ఫూర్తిగా భగవంతుని దగ్గర కోరుకోండి, స్వామి నాకు ఆరోగ్యం ప్రాప్తించాలి, మా ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకోండి. తర్వాత భగవంతునికి పెసరపప్పుతో పాయసం కానీ పొంగల్ కానీ చేసి దేవుడికి నైవేద్యం పెట్టి పూజించండి. దీనివల్ల ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యం బాగుంటుంది, మీకు ప్రశాంతత ఏర్పడుతుంది.
చాలా విశేషమైన యోగక్షేమం, రుణ బాధలు తగ్గుతాయి, దాంతోపాటు లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. అందుకోసం ఈరోజు తప్పకుండా మీరు ఆచరించండి. ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవికి ఏదైనా సుగంధభరితమైన తైలాలతో లేదో పాలతో అభిషేకం చేసి విగ్రహానికి చక్కగా దేవుడి గదిలో కూర్చొని భక్తిగా పూజించి అమ్మవారికి ఎర్ర పుష్పాలతో తెల్లటి పుష్పాలతో అర్చించి పూజించి అమ్మవారి ముందు నైవేద్యానికి పాలు, బెల్లము మరియు ఆరెంజ్, తెలుగులో నారంజ అంటారు, వీటిని నైవేద్యం పెట్టి అమ్మవారి ముందు కూర్చొని ధ్యానం చేయండి. అయితే మీరు కనకధార స్తోత్రం చదువుకోండి. ఇలా అమ్మవారికి భక్తిపూర్వకంగా మీరు నమస్కరించి పూజిస్తే ఖచ్చితంగా రుణ బాధలు తగ్గుతాయి.